హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం బ్లౌజ్ కట్ చేసుకుందాం. ఈరోజు వీడియోలో హ్యాండ్స్ కట్ చేస్తున్నాం, ఓకేనా? ఇలా 6 ఇంచెస్ కావాలి. ఆది బ్లౌజ్కి బౌస్ ఉన్నాయి కదా, కొంచెం అది వేరే ఉంటుంది. అది మనం కుట్టిన బ్లౌజే కానీ అది మంచిగా వచ్చిందని అదే ఇచ్చిండ్రు. ఇంత కరెక్ట్ కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు కొంచెం కొద్దిగా తక్కువ పడుతుంది అనుకుంటున్నా, కానీ తక్కువ పడదు, కరెక్ట్ సెట్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఒక ఖర్చు మందం మిడిసబెట్టేసుకోవాలి. ఇట్లా నీట్గా బ్లౌజుని సర్దుకొని షోల్డర్ ఎంత ఉంది చూసుకోవాలి. ఇప్పుడు మనకు 15 ఇంచులు, వీళ్ళకి ఎవరికైనా 14 ఇంచులు సరిపోతుంది, కానీ వీళ్ళకు 15 ఇంచులు పెట్టేసుకున్నాం. ఇక్కడ 6 ఇంచెస్ షోల్డర్కి, 3 ఇంచెస్ 3 3 పెట్టేస్తా. ఇక్కడ 3 తీసుకోవాలి. ఇప్పుడు రౌండ్ నెక్గా తీసుకుందాం, అంతే. ఇప్పుడు 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఇక్కడ కుట్టుకు. మనకి 8 వచ్చింది వాళ్ళది, 8కి ఉన్నదా లేదని చూసినా కరెక్ట్ ఉంది. కట్ చేసుకుందాం, ఓకేనా? అర్థమవుతుందా? అర్థం కాకుంటే కామెంట్ పెట్టండి. నా ఛానల్ని చూడని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూస్తున్నట్లయితే. ఇక్కడ దాకా మనం కరెక్ట్ పెట్టేసుకొని ఒక టచ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కొద్దిగా ఇక్కడ పక్కకు కొంచెం తక్కువ పడ్డా కొద్దిగా వేసుకోవచ్చు క్లాత్, కానీ మనకు క్రాస్ తిరగాలి కదా. వీళ్ళ మెయిన్ క్లాత్ కూడా తక్కువ ఉంది, అందుకోసమే అక్కడ కొంచెం క్లాత్ పడ్డా సరే కానీ మనకు క్రాస్ బెల్ట్కు నాకు మంచిగా తీసుకుంటా, అందుకోసం నేను క్రాస్ బెల్ట్కు కొంచెం క్లాత్ మిగిలిస్తా, డబ్బులు వేస్తా కదా, అందుకోసమని. వాళ్ళ నెక్ ఎంత ఉంది అంత కరెక్ట్ పెట్టేసుకోవాలి, ఓకేనా? క్రాస్ బెల్ట్ ఇక్కడ 3 ఇంచులు తీసుకొని రౌండ్ చేసుకోవాలి. కొద్దిగా చంకకు లోతు తీసుకుందాం, ఇట్లా తీసుకోవాలి కొంచెం హాఫ్ ఇంచు, ఓకేనా? ఇప్పుడు కట్ చేసుకుందాం.
చూడండి, నేర్చుకోండి. ఓకేనా? ఇక్కడ కొంచెం క్లాత్ పడుతుంది, అప్పటికి పెట్టేసుకుందాం. అంత క్లాత్ పడుతుంది, సరిపోతుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ వాళ్ళకి 8 వచ్చింది కదా, 8 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత 3.5 ఇంచులు అక్కడ ముందు భాగంకు, వెనకకేమో 3 ఇంచులు పెట్టేసుకొని దాన్ని క్రాస్గా స్కేల్ని క్రాస్గా పెట్టేస్తే కరెక్ట్ వస్తుంది. నేనైతే ఈ మాదిరిగా కుడతాను, మరి ఎవరికి ఎట్లా ఈజీగా అనిపిస్తే అట్లా కుట్టుకోవచ్చు. నాకైతే ఇట్లా చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట, అందుకోసమే నేను ఇట్లా కట్ చేసుకుంటా. ఓకేనా? ఇప్పుడు మెయిన్ క్లాత్ చూడండి ఎంత తక్కువ ఉంది, ఎందుకంటే మనం ఎక్స్ట్రా తీస్తున్నా అంటే ఇటు పక్కకి వేయడానికి కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నా, చాలా తక్కువ ఉంది. ఎంత కరెక్ట్ వాళ్ళకి ఎంత ఉందో అంతే సరిపోతుంది. ఇంకా మనకు ఇక్కడ పక్కకైతే కట్ చేయని అవసరం లేదు, అంతే కొంచెమే అంతే ఉంది. ఇప్పుడైతే మనకి ఇది క్రాస్ అస్సలే రాస్తలేదు, అయినా కానీ నేను ఇక క్రాస్ లేకున్నా కానీ మనం అక్కడ డాట్స్ పెట్టేటప్పుడు చూడు ఇంతే క్రాస్, ఇంతే క్రాస్లో డాట్స్ మంచిగా పెడితే కనుక కరెక్ట్ సెట్ అవుతుంది. ముందు పాటు దాటు తీసుకునేటప్పుడు కుట్టేటప్పుడు నేను సెట్ చేస్తా. ఇది ఈ క్లాత్ అయితే అస్సలు క్రాస్ అయితే అస్సలు లేదనుకో మెయిన్ క్లాత్. ఓకేనా? దానికి దీనికి జాయింట్ పడతాయి. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ అండ్ ఇగో హ్యాండ్స్ అండ్ షేప్ బెల్ట్కు కొంచెం క్లాత్ ఉన్నది కాబట్టి ఒక సైడ్కి వేస్తా. ఓకేనా? బాయ్. మరి అయిపోయింది, బ్లౌజ్ కుట్టేసుకోండి. నా ఛానల్ని చూడని వాళ్ళు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.